కాదమ్మా, ఇప్పుడు ఇంత మందు తాగటం, ఈ కండోములు తెమ్మంటాం, ఇవన్నీ చేస్తున్నప్పుడు అసలు మీరు ఎలా మందు తెమ్మంటే మీరు ఎట్లా తెచ్చారు? మీరైనా సరే పూజారులు నిజంగా అట్లా బిహేవ్ చేస్తారా?
మేమసలు అదేనండి. మాకు అనుమానమొచ్చి తేపోతే మా దది ప్రసాదం స్వీకరిస్తాము. ఏంటి ఒకసారి బేబీ, ఒక్కసారి బేబీ అని పిల్లోడు కాళ్ళు పట్టుకుని బతిలాడితే ఒకసారి తెచ్చాం.
ఎన్ని మంది ఎంత తాగుతాడు బీర్లు మీ ముందు?
బానే తాగుతాడు. మా ముందల అసలు ఇడ్లీ తింటమే బీర్‌తో తాగుతా తింటాడు.
పొద్దున్నే మొఖం కడుగుతాడా? బ్రష్ చేస్తాడా?
పొద్దున మొహం ఏం సచ్చాడు కడగడు.
<laughs> మొహం కడగకుండా ఎట్లా మరి?
అయ్యో!
మొహం కడగకుండా
సచ్చినాడు. ఆడు మొహం కడుక్కొని బీరు తాగేత్తాడండి ఆడు.
బీరు తాగేస్తాడు.
బీరు తాగేత్తాడు.
ఆ!
అసలు ఆ బిహేవియర్ ఏమి నచ్చలేదు. ఆ తాగేసేసి మనుషుల మీద పడటము, పిల్లల్ని బుగ్గలు కొరకటము, ఎంగిలి తినటము నాకస్సలు పరిస్థితి నచ్చనే నచ్చలేదండి.
ఆ! ఆ! హ్మ్. ఆ!
అసలు
పై రూమ్‌లో ఉండేవాళ్ళా?
పై రూమ్‌లో అదేంటి ఏకాంతంగా పండుకోవాలని అడిగేదండి.
<laughs>
నేను అరిసానండి. ఏంటి నువ్వేమైనా పెళ్ళైన జంటవా? నీ ఇంటికెళ్ళి నువ్వు చూపించుకో ఏకాంతం ఏంటి?
ఆ!
నువ్వెళ్ళిపో అన్నా. మేము ఏకాంతంగా పూజలు సాధన చేయాలి, పూజలు చేయాలి అందండి.
సాధన చేయాలి, పూజ చేయాలి. ఆ! ఆ!
అంటే నువ్వు ఏకాంతంగా ఉండవు నా పిల్లెందుకు?
హ్మ్.
నేనొత్తాలే, నేనుంటాలే, నీ పూజలు నేను చూత్తాలే అంటే పిల్లని పంపలేదండి.
ఆ!
పంపపోతే ఏడ్చి కాళ్ళు పట్టుకొని బేబీ ఒక్కసారి baby please baby, please baby అని బతిలాడుకుంటే ఆ ఒక్కరోజు పంపించామండి పిల్లని పైకి.
పైకి. హ్మ్. నైట్ పూటా?
పంపిస్తే పగలే.
పగలా? పగలే.
నైట్ అసలు పంపియలే.
హ్మ్. హ్మ్.
పగలే పంపిస్తే ఎళ్ళిన 2 గంటలకి ఏదో మర్చిపోయాను పిల్లెళ్ళేసరికల్లా ఏయో ముద్రలేసి ఏదో చేత్తా ముద్రలేంట ఏత్తందంట చేతులతో.
మత్తు ఇంజెక్షను. ముద్రలేస్తుంది చేతులతో.
ఏ పసలు రాసి పిల్లకి ఏదో చేత్తంటే పిల్లోడేమో చూసి తలుపెందుకు తీసావు? నువ్విప్పుడు తీయేసావు పిల్లోడి మీద అరిసిందంట.
హ్మ్. అంటే ఆ టైంలో ఏం చేస్తున్నారు వాళ్ళిద్దరు రూమ్‌లో?
అరిసేసరికి ఏ ముద్రలేసి పస పిల్లకేదో రాత్తందంట కాళ్ళు.
రాస్తుంది. ఆ! ఇవన్నీ అఘోరి గాడు, లేడీ అఘోరి అనబడే ఇది తాగే బడ్వైజర్ అంట ఇవన్నీ. బడ్వైజర్ అంతేనండి?
ఆ!
అమ్మ ఇయ్యనా మీరు తెచ్చింది మందు?
ఆ! అయ్యేనండి.
మొత్తం. ఆ!
అయ్యి chilli chicken.
Chilli chicken. ఆ! చిల్లీ చికెను, ఈ మందు ఇవన్నీ తాగి ఇక్కడ పెట్టేసేవాడు.
ఈ మా ఓన్ ఖర్చు మొత్తం 45,000 రూపాయలు మా అబ్బాయి విష్ణు అనే అబ్బాయి ఖర్చు పెట్టాడు.
ఆ! మీయే ఖర్చు. ఖర్చు పెట్టాడు.
ఇంకా 10,000 ఏమోను మా హర్ష.
45,000.
హ్మ్.
మొత్తం 70,000 దాకా అయింది.
70,000 దాకా మీయే అయినాయి.
మా
మరి 70,000 కావాలనుకుంటున్నారా?
మామూలు లెక్కలే మన పిల్ల మన దగ్గరుంటే చాలు.
ఇది అవసరం, మన పిల్లలు మన దగ్గర ఉంటే చాలు.
చాలు ఇక డబ్బులేం అవసరంలా.
70,000 పోతే పోయింది.
ఆ!
పోతే పోనీ.
ఆ!
ఇంకా అఘోరి మా పిల్ల మొఖం చూడకోకుండా మాకు అఘోరికి కట్ చేసేసుకొని మా పిల్లని వద్దనుకుంటే చాలు.
హ్మ్. హ్మ్. మళ్ళీ వస్తానంటున్నాడు కదా! దీనికి శాశ్వత పరిష్కారం దొరికినట్టే అనుకుంటున్నారా?
అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చినా మేము పంపమండి.
ఇప్పుడు అతను మళ్ళీ మీ ఇంటికి వచ్చి, లేదంటే మీ అమ్మాయితో నెంబర్ ఎట్లాగో కనుక్కొని ఫోన్లు చేసి మరలా మీ పిల్లే కావాలని మళ్ళీ రచ్చరచ్చ చేసాడు అనుకో, ఏం చేస్తారు మీరు?
ఈసారి నేను కూడా శారీరకంగా బాధిస్తాను, లైంగిక పరంగా వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చట్టరీత్యా చర్య తీసుకున్నట్టుగా పోలీసులు అధికారుల కాళ్ళే పుచ్చుకుని ప్రాధేయపడతా.
కూర్చొని. ప్రాధేయపడతారు, మీ బిడ్డను మీరు కాపాడండి అని.
నా కుమార్తెను కాపాడుకోవడం కోసం ఎంతకైనా
హ్మ్. మరలా అసలు వస్తాడనుకుంటున్నారా మళ్ళీ?
వస్తాడు, ఆవిడ వదలడు, వదిలిపెట్టడు.
మళ్ళొత్తాడు. వదిలిపెట్టడు. ఏమ్మా మీకు వస్తాడనుకుంటున్నారా?
ఆ! మళ్ళా వస్తే ఇటాక మా సంఘం వాళ్ళు రానివ్వరండి. మా ఊరెళ్ళిపోతున్నాం కాబట్టి మా సంఘం వాళ్ళు కొడతారు.
హ్మ్. అక్కడ కొడతారు. కొడతారు.
కొడతారు.
హ్మ్.
సంఘ పెద్దలు ఆళ్ళుంటారు.
హ్మ్.
వేరే మనిషొస్తే ఎంక్వైరీ తీస్తారు.
ఎంక్వైరీ చేస్తారు.
ఎంక్వైరీ తీసి ఎందుకొస్తుంది ఈ మనిషి, దేనికొస్తుందనని కొడతారు.
హ్మ్. కొడతారు గూడా.
హ్మ్.
హ్మ్. మరలా ఇప్పుడు మీ పిల్ల మీ దగ్గరికొచ్చేస్తుంది. మరలా మీ దగ్గరే ఉంటదనుకుంటున్నారా?
హ్మ్. ఉంటదండి.
మళ్ళీ ఎళ్ళిపోయిద్దంటారా?
మళ్ళెళ్ళదండి.
ఆ!
ఎళ్ళదు. మేము మార్చుకుంటాము, మలుచుకుంటాము.
మలుచుకుంటాం.
హ్మ్.
మేము లేకపోతే మా పిల్ల ఏడ ఉండేది కాదండి.
హ్మ్.
ఈ వచ్చిన నెల రోజుల్లో ఆమె మార్చేసింది.
హ్మ్.
అయన్నీ మేము తీపిచ్చుకుంటాం. సైకాలజిస్ట్‌కి చూపించుకొని.
హ్మ్. మెంటల్ కండిషన్ బాలేదమ్మా పిల్లకేమన్నా మామూలుగా అసలు మీకు తెలిసినంత కొంత?
ఆ! అవును. హార్మోన్స్ తగ్గిపోయినా అట్లా మాట్లాడతారంటండి.
హార్మోన్స్. ఆ!
అది
పిల్లకేమైనా అంటే హెల్త్ పరంగా ఏమన్నా ఇబ్బందులున్నాయా?
హ్మ్.
మన దగ్గర ఉన్న అసలు ఏం లేవు.
లేవండి.
ఇబ్బంది లేవు.
కొంచెం లో బీపీ అనేదండి.
బీపీ అంతే.
బీపీ వచ్చి పడిపోద్ది ఆమె లేదు.
హ్మ్.
కొంచెం ఉప్పు కల్లేసుకునేది అంతే. పిల్లకి హెల్త్ ఇష్యూస్ ఏమి లేవు.
హెల్త్ విషయంలో అంతా బానే ఉంది.
కొంతమంది మేధావులు అంటే కృష్ణకుమార్ అలాంటోళ్ళు అంటున్నారు. నేను టీవీలో చూసాను. హార్మోన్స్ ఇన్‌బాలన్స్ వల్ల కూడా అట్లా చేస్తారన్నారు. అయి కూడా అన్నీ చూపించుకుంటామండి.
ఎట్లా బిహేవ్ చేస్తారని. హ్మ్.
ఇప్పుడు ఈటీవీలో వస్తుంది అందమైన జీవితం, ఇది కాదు కాదు అందమైన జీవితం అనే ప్రోగ్రాం.
ఆ!
దానిలో డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు సైకాలజిస్టు, ఆయనకి ఫోన్ చేస్తా మాట్లాడడం జరిగింది.
హ్మ్.
నేను ఆమె ఈ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు, ఆమె గారు కూడా ఇవన్నీ అసలు ఆడినట్టు నమ్మారు మీరు అని చెప్పి నన్ను దండించింది ఆమె.
హ్మ్. హ్మ్.
అయితే కళ్యాణ్ చక్రవర్తి గారు సైకాలజికల్గా మార్చుకోవచ్చు మీ అమ్మాయిని అని చెప్పి అన్నాడు.
సరే ఇప్పుడు ఫైనల్‌గా అమ్మా సంతోషంగున్నారా ఇప్పటికైనా?
హ్మ్. సంతోషం.
ఫస్ట్ ఇప్పుడు
ఈ కథ కంచికి చేరినట్టేనా?
చేరినట్టేనండి. ఇక ఎళ్ళనివ్వమండి.
ఇంకెళ్ళనీయరు.
అవసరమైతే గొలుసు తెచ్చి కట్టేస్తామండి.
అంతే.
అంతే.
గొలుసులతో బంధించే పని లేదు కానీ అయ్యా, గొలుసులతో బంధించే పని లేదు కానీ,
బాగా ఏమన్నా ఇబ్బంది పెడితే చేసేదేముంది మరి కట్టేసుకోవాలిగా.
గొలుసులతో బంధించేది లేదు కానీ, కాకపోతే దీని అంతా ఈ కథ మొత్తం మలుపు తిరగడానికి కారణం మన మంగళగిరి పోలీసుల చలనం కలగడానికి నువ్వు తెచ్చి బయట పెట్టిన రిపోర్ట్లు, ఆ రిపోర్ట్లు బయట పెడతాం.
<laughs> ఆ! హ్మ్. నేను. హ్మ్.
వాడు ఆధార్ కార్డు, వాడు సరే ఆ ఆపరేషన్ చేసిన సర్టిఫికెట్, మరలా ఎఫ్ఐఆర్ తెలంగాణలో ఎఫ్ఐఆర్ కేసు ఎన్ని బయట పెడతాంలో నీ మూలంగా ఇంకా మిగతా 5-6 ఛానళ్ళకి కూడా ఆధారం దొరికింది.
హ్మ్. ఆ! కేసు దొరికినాయి.
మీ సీసీటీవీ వల్ల మిగతా 5-6 ఛానళ్ళకి కూడా అవకాశం దొరికింది. వాటిని వాళ్ళు వినియోగించుకుని చేస్తున్నారు. ఏమి వినియోగించుకున్నా ఏం చేసినా మీడియా మాత్రం ధన్యవాదాలు.
అవును.
మన బిడ్డలు మన దగ్గరికి వస్తుంది. అందుకు నా పిల్లలు రావడానికి అన్ని ఏం కాపీ కొట్టి ఉపయోగించుకున్నాయి అనుకుంటున్నాను, నేను సంతోషిస్తున్నాను.
హ్మ్.
కానీ నీకు ధన్యవాదాలు అయ్యా.
హ్మ్. కానీ ఈడు అఘోరిగాడు ఇప్పుడు.
భవానీ గారికి, మీ అందరికీ.
సీసీటీవీ వాళ్ళు బాగా సహకరించారండి. ఆళ్ళు ఫేక్ వీడియోలు ఎవరి దగ్గర ఎంత అప్పు చేసినయి అన్ని డీటెయిల్స్ తెచ్చి అందరి ఛానెల్‌కి ఇచ్చారు. సీసీటీవీ వాళ్ళకి మా ధన్యవాదాలు. పోలీసు వారికి మా ధన్యవాదాలు.
పాపను మట్టికి సక్రమంగా శుభ్రంగా చూసుకుంటామండి. ఆమెకి ఇవ్వాల్సిన లైఫ్ ఇస్తాం. మాకు ఎంతోమంది లేరు. కొడుకు, కూతురే. మాకుండ ల్యాండ్ అమ్మేసేసి పాపను సక్రమంగా చూసుకుంటామండి.
ప్రజలకి ఏం చెప్తావు? ప్రజలకి నేను సపోర్ట్ చేసిన వాళ్ళకి.
ప్రజలు తెలుగు రాష్ట్ర ప్రజలు బాగా సపోర్ట్ చేశారండి.
ఎలాంటి మాయలో పాములు అఘోరాలు.
అందరికి ధన్యవాదాలు. మాలాంటి బాధ, మాలాంటి ఆడపిల్లలు పడిన బాధ ఎవరికీ రాకూడదని నేను కోరుకుంటున్నానండి. అందరూ జాగ్రత్తగా అలర్ట్‌గా ఉండాలని చెబుతున్నాను.
మరా నన్ను ఈ వీడియో చూసిన తర్వాత అఘోరి, ఈ జర్నలిస్ట్ భాను అనే వ్యక్తి ఎట్ట తెలుసు మీకు అని అడిగాడు అనుకో, ఒకవేళ వచ్చి అసలు పూసగుచ్చినట్టు చెప్పేయండి.
హ్మ్.
హ్మ్. సరే. హ్మ్.
హ్మ్.
ఎందుకంటే చూద్దాం వీడు ఎంతవరకు, వీడు ఏమి ఇప్పుడు వీళ్ళు బలం ఏంటో కూడా చూడాలి కదా మనం.
హ్మ్.
సమాజంలో ఇట్లాంటి చీడ పురుగు తిరగకూడదు, అర్థమైందా?
అవును.
వాడు గనక ఈసారి ఈ ఏపీ సైడ్ కానీ ఈ విజయవాడ సైడ్ కానీ వస్తే,
<chuckles> యాహ్! వచ్చి మనం డైరెక్ట్‌గా ఫస్ట్ ప్రశ్నించి అడిగేంత ఛాన్స్ ఇస్తున్నా.
గుడ్డలు వేసి మరీ కొడతా నేను. గుడ్డలు తీసి కొట్టడం కాదు, గుడ్డలు వేసి, ఎందుకంటే వాడు గుడ్డలు లేకుండా తిరుగుతున్నాడు కదా, గుడ్డలు వేసి మరీ కొడతా, గుడ్డలు వేసి మరీ కొడతా.
అవును. అసలు ఆల్రెడీ ఆ తెలంగాణలో ఎక్కడ కనపడితే అక్కడ రాళ్ళు ఇసిరేస్తున్నారంటండి.
ఎందుకంటే వాడికి గుడ్డలు ఉండవు కాబట్టి బట్టలు
కొడుతున్నారంట.
హ్మ్.
తొడిగి కొడతా. ఎందుకో తెలుసా? అది కొట్టడం తప్పే నాకు తెలుసు, అండ్ ఒక మనిషిని కొట్టడం తప్పే, కానీ ఒక మంచి పని కోసం ఇట్లాంటి వెధవల్ని కొట్టినా తప్పు లేదు.
హ్మ్. అవును.
ఆడిని కొట్టడం వల్ల ఏదైనా కేసు అయినా కూడా తప్పు లేదు. ఎందుకంటే నిజమైన అఘోరీలు చక్కగా వాళ్ళు ఎంత పూజలు చేసుకుంటున్నారమ్మా.
అవును. అవును. రాజేష్ నాథ్ అఘోరి గారు మా పిల్లల్ని తీసుకెళ్ళి
నాకు పునర్జన్మ
ఆయన మీద
ఫ్యామిలీ పరంగా మమ్మల్ని ఏదైనా ఫంక్షన్స్ ఉంటే పిలిసేవాళ్ళండి.
నాకు పునర్జన్మ అయ్యా.
పిలిచి జాగ్రత్తగుండండమ్మా, జాగ్రత్తగుండండి అనేసి చెప్పేవాళ్ళండి.
నేను వీడిని ఇంటర్వ్యూలు చాలా మీడియా ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు నేను కూడా చాలా నమ్మకంగా, అఘోరి గారు ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఇంటర్వ్యూ కావాలి సార్, మీరు అట్లా చేయకూడదండి, పోలీసు వాళ్ళ మీదకి తిడుతున్నారండి, అట్లా చేయకూడదండి, మంచిని పంచండి, మీ ధర్మం ఏం చెప్తుందో అది బోధించండి, ఒక ఇంటర్వ్యూ ఇవ్వండి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేశా మంచిగా.
హ్మ్. హ్మ్.
ఎందుకో తెలుసా? వీడి యొక్క దుర్బుద్ధిని బయట పెడదామనే చాలా మంచిగా చాలా గౌరవంగా మాట్లాడాను అఘోరి గారితో. అఘోరి గారు నమస్కారం సార్, ఎక్కడున్నారు సార్, చాలా కాల్స్ చేసేవాడిని, కొన్నిసార్లు ఆ భానుగారిని మాట్లాడేవాడు. కానీ వీడి బుద్ధి తెలుసు నాకు, వీడు అఘోరి గాడు కాదు, వీడు దొంగ అని తెలుసు నాకు.
హ్మ్.
ప్రజలకు తెలియజేద్దామని ఒక ఇంటర్వ్యూ ద్వారా ట్రై చేద్దామని చూసా.
వాడు ఎప్పుడు ఏ మూడ్‌లో ఉంటాడో, ఎట్ట మాట్లాడతాడో ఆడికే తెలవదు.
కానీ
అప్పుడప్పుడు తిట్టేసేస్తాడు. మళ్ళీ అప్పుడప్పుడు ఆ! ఏవండి అని బతిమలాడుకుంటాడు.
పోలీసు వాళ్ళని కూడా తిడుతున్నాడు కదా, పోలీసు వాళ్ళని కూడా తిడుతున్నాడు.
ఆ! మా ముందర అంతే
సో ఇది కరెక్ట్ కాదు.
మొన్న
చేస్తాడు.
ఎందుకంటే
మొన్న అమ్మాయి కూడా తీసుకొని మిస్సింగ్ కేసెస్‌కెళ్తే ఎస్‌హెచ్‌ఓ గారు చూసి, "ఏయ్! నన్ను కొట్టిందయ్యా ఇది అగో నన్ను కొట్టింది, నన్ను కొట్టింది.
పర్లేదులే.
ఈ పిల్ల నన్ను కాపాడింది. ఈ పిల్ల తీసుకెళ్ళింది" అని అన్నాడు ఆయన ఎస్‌హెచ్‌ఓ గారు.
ఆ మంగళగిరి దగ్గర నేను కూడా వచ్చా, మా మీడియా వాళ్ళని కూడా కొట్టబోయాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
మంగళగిరి రోడ్డు మీద కూర్చొని హల్చల్ చేసి, అప్పుడు నేను దాంట్లో చేస్తున్నా.
నంబర్ 1 టీవీ వాళ్ళకైతే తగిలిందంటండి. ఆ!
అన్నారుగా బాగుందయితే మాదిరి చేశాడు.
వాడు వట్టి ఫేక్ వీడియో అండి. వాడికి ఏమి రావు. ఇట్ట మోసాలు చేసి బతుకుతున్నాడు. త్వరలో ఆ మోసాలు జరుగుతాయి, అంతమైపోతాడు.
అంతమైపోతాడు.
ఆ!